నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రయాణికులకు నాణ్యమైన సేవలను APSRTC అందిస్తుంది. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాబోయే రోజుల్లో APSRTC ద్వారా ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు గాను రాష్ట్రంలో 1400 బస్సులను నూతనంగా కొనుగోలు చేసి సర్వీసులను ప్రారంభించుకోవడం జరుగుతుందని రాష్ట్ర క్రీడలు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఆవరణలో ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణలతో కలిసి నూతన సర్వీసుల బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేస్తూ ప్రజలకు నాణ్యమైన సేవలను అందించడం జరుగుతుందన్నారు. ప్రయాణికులు ఒక కన్ను అయితే కార్మికులు మరొక కన్ను అని, కార్మికుల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఆర్టీసీ స్థలాలపై ఉన్న శ్రద్ధ ఆర్టీసీ కార్మికులపై చూపించలేదన్నారు. నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏపీఎస్ఆర్టీసీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1400 బస్సులకు గాను 600 బస్సులను నూతనంగా ప్రారంభించుకున్నామని, మరో 3 మాసాల్లో మిగిలిన బస్సు సర్వీసులను ప్రారంభించుకోవడం జరుగుతుందని మంత్రి అన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలకు నాణ్యతతో కూడిన సేవలు అందించే దిశగా ఎలక్ట్రికల్ బస్సు సర్వీసులను ప్రారంభించుకోనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా రోడ్డు రవాణా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒకే రోజు రాజమండ్రి పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన వివిధ రకాల 25 బస్సులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా జిల్లా శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే ఒకటో చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో APSRTC అంటే అందరూ గర్వంగా చెప్పుకుంటారు. దీంట్లో ప్రయాణికుడు ఒక కన్ను అయితే కార్మికుడు ఇంకో కన్ను. రాబోయే కాలంలో కూడా మేము కార్మికుల విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా రాజీ లేని పోరాటం చేస్తాం. అలాగే గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేర్చలేదో ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అలాగే ఏవైతే సానుకూలంగా ఉన్నాయో కార్మికుల యొక్క భవిష్యత్తు, వాళ్ళకు అలాగే వాళ్ళ హెల్త్ విషయంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చేదానికి కూడా APSRTC అలాగే రాష్ట్ర రవాణా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మీ దృష్టికి ఒకటి తీసుకొని పోతున్నాం. గత 5 సంవత్సరాల్లో APSRTC ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిర్వీర్యమైంది. ఆ రోజు ఉన్న ఆ ముఖ్యమంత్రి అయితేనేం, ఆ మంత్రులైతేనేం APSRTC యొక్క స్థలాలపైన ఉన్న మక్కువ ప్రయాణికుడికి కార్మికుడి మీద చూపలేదు ఆ రోజు ఆ కరుణ. మేము ప్రభుత్వం లేక వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ తప్పులు జరిగాయో సమీక్షించుకుంటూ రేపు వచ్చే 5 సంవత్సరాల్లో పూర్వం ఏ విధంగా APSRTC ఉన్నదో ఆ స్థితికి తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మేము ఆల్రెడీ ప్రెస్ మీట్లో ఉన్నాం, మధ్యలో కట్ బాబు. మనోళ్ళు ఉన్నారు ఇద్దరు. అవుతుంది ఇంకో 10 నిమిషాలు పడుతుంది.
ఇప్పుడు దానిలో భాగంగానే 1400 చిలుకు బస్సులను మేము జాతికి అంకితం చేసే విషయంలో సిద్ధంగా ఉన్నాం.
మీటర్
ఇప్పుడు సుమారు 600 బస్సులను ప్రారంభించడం జరిగింది.
ఎక్కడ
రాబోయే 3-4 నెలల్లో కూడా మిగతా బస్సులను కూడా రోడ్లపైకి తెచ్చేదానికి APSRTC సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
అలాగే అలాగే ముందు లేవని పైగా ఫోన్ చేస్తాను.
అలాగే సోదరులారా, ఒకటి గమనించండి, ఎప్పుడు లేని విధంగా APSRTC అనేది రాబోయే కాలంలో నాణ్యమైన సేవలు అందించేదానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి రాబోయే కాలంలో వచ్చే బస్సులని పూర్తిగా ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను కూడా తెచ్చేదానికి APSRTC ముందుకు వస్తూ ఉంది. ముఖ్యంగా ప్రయాణికులకు ఈ రాష్ట్రంలో గ్రామాల నుంచి పట్టణాల వరకు సేవలు అందిస్తున్న ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే భాగంగానే మేము ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అలాగే ప్రమాదాల నివారణకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునేదానికి కూడా సిద్ధంగా ఉందని.